వచ్చేసా, చేపల రెసిపీ తెచ్చేసా, ఇంట్రో మార్చేసా, ఎలా ఉందో చెప్పేయండి. నేనైతే ఇక్కడ చేపల పులుసు రెసిపీ పెడతా అని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇగో చేపల పులుసు రెసిపీ అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దామా. మేమైతే ఇక్కడ 4 kgs చేపలు తీసుకున్నాం. చేపలు నీట్గా కడుక్కొని ఉప్పు వేసి నిమ్మకాయ పిండి వాటర్ వేసి పెట్టండి, నీసు వాసన రాదు, మంచిగా ఉంటాయి చేపలు కూడా ఫ్రెష్గా. దొడ్డుప్పు యూజ్ చేయండి. నేనైతే జీలకర్ర మెంతులు వేయించుకొని పెట్టుకున్నా. అట్లనే ఏం చేయండి అంటే ఉల్లిగడ్డలు పొయ్యి మీదని కాల్చండి, కాల్చి తొక్క తీసి మంచిగా మిక్సీ చేయండి. అట్లయితే గ్రేవీ బాగా వస్తుంది. ఒక పెద్దటి ఏమంటారు వెడల్పు గిన్నె తీసుకోండి, ఎందుకంటే చేపలు ఫ్రీగా ఉడకాలి కాబట్టి. ఇక్కడ నేను 4 kgs తీసుకుంటా కూడా చాలా పెద్ద గిన్నె తీసుకున్నా చూడండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ పోసి ఏమంటారు కొంచెం సామాను గరం మసాలా సామాను ఉంటుంది కదా, వేస్తే వేయండి, లేదంటే లేదు. ఇక్కడైతే వెల్లుల్లి వేయండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట దంచి వేస్తే. అండ్ ఆల్సో పచ్చిమిర్చి కూడా వేయండి. ఈ పేస్ట్ ఏంటనుకుంటున్నారు, ఉల్లిపాయ పేస్ట్ కొంచెం మాడిపోయింది కదా, కలర్ అట్లా కనబడుతుంది, <laughs> ఏమనుకోకండి. అంటే కొంచెం లేట్ అయింది కదా, ఎప్పుడో నూరు పెట్టుకున్నా, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది. బట్ నో ప్రాబ్లం, ఏం కాదు. ఇక్కడ మనము ఈ పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, చిక్కగా అవుతుంది అనమాట, లూజ్ లూజ్ కాకుండా మన చేపల పులుసు. ఇంకా కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి కొంచెం కలపండి. కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేయండి. ఆయిల్లోనే మగ్గుతూనే మంచిగా ఉంటుంది పేస్ట్, చేపలు వేసిన తర్వాత వేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇంక ఇక్కడైతే ఆ పేస్ట్ కూడా మగ్గిపోయింది, చూసేస్తున్నారు కదా ఎంత బాగా మగ్గుతున్నాయో. ఇందులోనే మంచిగా ఏమంటారు చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలన్నమాట. చింతపండు గుజ్జుని మొత్తం పిండి దాంట్లో రసం పోయండి. చింతపండు చేపలు తగ్గట్టుగా వేసుకోండి, మీ పులుపు తగ్గట్టుగా చింతపండు తీసుకోండి. నేనైతే ఇక్కడ ఏమంటారు ఒక 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. 4 kgs మధ్య పులుపు చాలా ఉంటుంది. ఇక్కడైతే నేను నీళ్ళు కూడా ఏమంటారు కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కారం కూడా మీకు తగినంత వేసుకోండి, ఎక్కువనే వేసుకోండి, కొంచెం నీచు వాసన ఉంటుంది కదా పోతుంది. ఇంకా ఉప్పు కూడా వేసేస్తున్నా, చూసేసారు కదా. ఇంకా పులుసు మంచిగా మగ్గాలన్నమాట. ఇందులోనే కొంచెం ఏమంటారు నేను ఇప్పుడు లైట్ కొంచెం వేసిన మసాలా వేస్తేయండి, అది స్కిప్ చేసేసేయండి. ఇంకొంచెం పెద్దగా మంట పెట్టేసి అది బాయిల్ అయ్యే వరకు చూడండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలే, మళ్ళీ వేస్తున్నా, మీరు ఉప్పు చూసుకోండి, కారం కూడా చూసుకోండి. సరిపోలేదు అనిపించిందని మళ్ళీ వేసిన. ఇది కొత్త కారం చూసుకోండి, కారంలో ఉప్పు ఉంటే ఏం కాదు, లేదంటే ఉప్పు ఎక్కువనే వేయాలి. ఇంక ఇక్కడ ఇట్లా మసులుతూ ఉండాలన్నమాట. మంచిగా పులుసు మగ్గినప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, అదే ఉప్పులో నానబెట్టుకున్నాం కదా ఫిషెస్, అవి తీసుకొచ్చి ఇందులో వేసేయండి. మంచిగా పులుసు బాగా మగ్గేలాగా చూడండి, పులుపు ఎలా ఉందో చూసుకొని వేయండి చేపలు వేసే ముందు, ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, చేపలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి తొందరగా పులుపు చూసుకొని వేసేసేయాలి ముందే. ఇక్కడ నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా, ఎందుకంటే తాలింపులు వేస్తే బాగుంటుంది అనేసి వేస్తున్నా. ఇంకా ఫిషెస్ అయితే వేసేస్తున్నా.
చూసేయండి. ఫిషెస్ అయితే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేస్తున్నా. అన్నీ ఒకటేసారి వేయకండి, ఒక్కొక్కటి వేయాలి, ఎందుకంటే పులుసు పట్టాలి మన ఫిషెస్కి. ఇంకోటి ఏంటంటే ఫిష్ కర్రీ ఇప్పుడు చేసి ఈవినింగ్ తింటే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే టేస్ట్ పులుపు బట్టి చేపల ముక్కలకి పులుపు బట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. అండ్ నేనైతే ఇక్కడ గంట పెట్టి కలపకూడదు అనమాట చేపలు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఏమంటారు, క్లాత్ తీసుకొని దాన్ని గిన్నెని ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉండండి. గిన్నెని జస్ట్ ఇట్లా తిప్పుతూ ఉండండి, అంతేగాని గంట పెట్టారో చేపలు విరిగిపోతాయి. అండ్ ఇక్కడ నేను అదే మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతులు, అవి పౌడర్ వేస్తున్నా, ధనియాల పౌడర్ కూడా వేస్తున్నా. మీ ఇష్టం అండి, ధనియాల పౌడర్ ఎంత తింటారో అంత వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. జీలకర్ర మెంతులు వేసేసాం కదా, చూడండి ఇంకా ఉడికిపోయింది. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ఉడికిపోయింది మా చేపలు అయితే. చిన్న మంటలోనే ఉడకబెట్టుకోండి, లేదంటే కుళ్ళు కుళ్ళు అయిపోతుంది అనమాట ఫిష్ అనేది. ఇంకా దాంట్లో కొంచెం చూడండి, నేను ముక్క చూపిస్తుంది, ముక్క చూపించడానికి గంట పెట్టిన, అంతవరకు గంట యూజ్ చేయలే కదా, ఇప్పుడే గంట పెట్టా. ఇంకా అంతే, జస్ట్ కొత్తిమీర వేసి చేసేయండి. ఇది నా బీటీఎస్ అంటే నేను చేస్తున్నప్పుడు చూడండి, నేనే కాదని అందరూ అనుకుంటున్నారు కదా, నేనే చేసేది. Thank you for watching అండి. చేపల పులుసు చాలా ఈజీ, ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. Thank you.